హాయ్ అందరికీ. బయట అయితే చాలా చల్లగా ఉంది వాతావరణము. ఇప్పుడు రైనీ సీజన్ కదా, చాలా చలిగా ఉందన్నమాట. వర్షంతో పాటు చలి కూడా ఎక్కువైపోయింది. సో ఇవాళ అయితే ఇంకా chiken pakodi అయితే చేసుకుంటున్నాను. సో నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా చికెన్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం గరం మసాలా, కారం పొడి, శనగపిండి, తర్వాత బియ్యపిండి అన్నీ వేసి కలుపుకుంటున్నాను. బియ్యపిండి వేస్తే క్రిస్పీగా వస్తుందన్నమాట chiken pakodi అయితే. సో నేనైతే ఇలా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అంతా ఒకసారి కలుపుకొని తర్వాత మనకు అవసరం పడితే కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఈలోపు ఆయిల్ కూడా పెట్టేస్తే రెడీ అయిపోతుంది అనమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం chiken pakodi అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఎవరైనా ఇలాను. రెడీమేడ్ చికెన్ కబాబ్ పౌడర్ వస్తుంది కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంట్లో ఎమర్జెన్సీగా పౌడర్ లేకున్నప్పుడు ఇలా చేస్తే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో chiken pakodi అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టము? రండి తిందాం, ఇవాళ ఇంటికి వచ్చేసేయండి, చాలా బాగుంటుంది. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీలో ఎంతమంది chiken pakodi ఇష్టమా, లేకపోతే లెగ్ పీస్ అలా ఉంటాయి కదా అవి ఇష్టమా కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా chiken pakodi అయితే ఇష్టపడతానమాట వేడివేడిగా. సో చివరిలో కొంచెం కరివేపాకు కూడా ఆయిల్లో వేయించేసాను. ఇలా వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. సో పచ్చిమిర్చి కూడా మధ్యలో చీలికలుగా చేసి వేసాను. ఇదనమాట. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye bye.